మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మనం గౌరచంద్రదాస ప్రభుజీ రచించిన జీవన సత్యములు అనే పుస్తకం నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పూజలో చామర ఎందుకు ఉపయోగిస్తారు? అది దేనితో తయారు చేస్తారు? జవాబు: తెల్లని వెంట్రుకల వలె ఉండి దేవుని సేవలో విసరడానికి ఉపయోగించే దానిని చామర అని అంటారు. ఇది హిందూ దేవాలయాల్లోనే కాక బౌద్ధ, సిక్కు ప్రార్థనా మందిరాల్లో ఉపయోగిస్తారు. విగ్రహ సేవ చేసేటప్పుడు భగవంతునికి ఈగలు, దోమలు వంటి వాటిని పారద్రోలడానికి ఈ చామర ఉపయోగిస్తారు. ద్వారకలోని శ్రీకృష్ణుని భార్యలు శ్రీకృష్ణుని సేవలో చామర వాడినట్లు భాగవతం ద్వారా మనకు తెలుస్తుంది. పూర్వం దీనిని రాచరిక చిహ్నంగా వాడేవారు. ఇది హిమాలయ మరియు మంచు ప్రాంతాల్లో నివసించే తెల్లని దున్నపోతు యొక్క తోక వెంట్రుకలతో తయారు చేస్తారు. దేవునికి ఇచ్చు ఆరతిలో ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఇలా సేవ తర్వాత చామరం వీచయామి అని భగవంతునికి పూజ చేస్తాం కదా. ఈ చామరం చాలా పవిత్రమైనదిగా భావిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన గౌరచంద్రదాస ప్రభుజీకి ధన్యవాదాలు. ఆయన ఆశీస్సులతో జీవన సత్యాలు తెలుసుకున్నాం. ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధన్యవాదాలు.